ఏడు కొండలలో వెలిసిన Sri Venkateshwara swami ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల యొక్క అత్యున్నత దైవం. ఏడు శిఖరాలను కలిగి ఉన్న ఈ ఏడు కొండలు ఆదిశేషుని యొక్క ఏడు తలలను సూచిస్తాయి. వెంకటేశ్వర స్వామి పవిత్ర దేవాలయం ఏడవ శిఖరం అయిన Venkatadri కొండపై ఉంటుంది. అన్ని కొండలలో ఆలయం ఉన్న Venkatadri కొండ తక్కువ ఎత్తును కలిగి ఉంటుంది. తిరుమల కొండలు శేషాచలం కొండల శ్రేణిలో ఒక భాగం. ఈ కొండలు సముద్ర మట్టానికి 3200 అడుగుల ఎత్తులో ఉంటాయి. ఇవి సుమారు 10.33 చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉన్నాయి. ఆ ఏడు కొండల పేర్లు Seshadri, Neeladri, garudadri, anjanadri, vrushabhadri, narayanadri, Venkatadri. సప్తగిరులలో ప్రధానమైనది Seshadri. విష్ణుమూర్తి వైకుంఠంలో కొలువుదీరి ఉన్న సమయంలో ఒకసారి వాయుదేవుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి రాగా ఆదిశేషువు అడ్డగించాడు. కొంతసేపు వారి మధ్య వాదాపవాదనలు జరిగాయి. ఆ వాదన ఎటూ తగ్గకపోవటంతో స్వామివారు లేచి వచ్చి వారిద్దరిలో ఎవరు బలవంతులలో తేల్చుకునే మార్గం చెప్పారు. మేరు పర్వత భాగమైన ఆనంద శిఖరాన్ని శేషువు చుట్టుకొని ఉండగా ఆ పర్వతాన్ని వాయుదేవుడు కదిలించగలగాలి. పోటీ ప్రకారం ఆదిశేషుడు ఆనంద శిఖరాన్ని చుట్టుకొని ఉండగా వాయుదేవుడు దాన్ని కదిలించేందుకు విశ్వ ప్రయత్నం చేశాడు. కొంతసేపటి తర్వాత వాయువు ఏమి చేస్తున్నాడో చూడాలన్న కుతూహలంతో శేషువు పడగెత్తి వెనక్కి తిరిగి చూశాడు. ఇంకేముంది, పట్టు సడలింది. క్షణకాలంతో వాయువు ఆనంద శిఖరాన్ని కదిలించేస్తాడు. బాధకు గురైన ఆదిశేషువును ఓదారుస్తూ విష్ణువు, బాధపడకు శేష, నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటావు, ఈ కొండ కూడా నీ పేరు మీదే ఉంటుందని విష్ణువు మాట ఇస్తూ ఆ కొండకి ఆ పేరు పెట్టడం జరిగింది. తర్వాతది anjanadri. వానరులకు రాజు అయిన కేసరి అంజనాదేవిని వివాహం చేసుకున్నాడు. వారికి చాలా సంవత్సరాలు సంతానం కలగలేదు. అంజనాదేవి ఆకాశగంగ సమీపంలోని కొండపైకి వెళ్ళి కొన్నాళ్ళు తపస్సు చేసింది. ఆ సమయంలో వాయుదేవుడు అంజనాదేవికి ఒక పండుని ఇస్తాడు. వాయుదేవుడు ఇచ్చిన ఆ ఫలాన్ని తినటం వల్ల ఆమెకు హనుమంతుడు జన్మించాడు. అంజనాదేవి ఈ కొండపై తపస్సు చేయటం వల్ల దీనిని anjanadri అని పిలుస్తారు. తర్వాతది vrushabhadri. కృతయుగంలోని తుంబర తీర్థం వద్ద వృషభాసురుడు అనే రాక్షసుడు ప్రతిరోజు తన తల నరికి శివుడికి నైవేద్యంగా పెట్టేవాడట. అలా నరికిన ప్రతిసారి కొత్త శిరస్సు పుట్టుకొచ్చేది. అతని భక్తికి మెచ్చిన శివుడు ఒకరోజు వృషభునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే ఆ మూఢభక్తుడు తనకు శివునితో ద్వంద్వ యుద్ధం చెయ్యాలనుందని చెప్పాడట. చాలా కాలం పాటు జరిగిన ఆ యుద్ధంలో వృషభాసురుడు ఓడిపోయాడు. ప్రాణాలు విడిచే ముందు తనకక్కడ ముక్తి లభించినందుకు గుర్తుగా అక్కడ ఉన్న పర్వతానికి తన పేరు పెట్టాలని కోరుకున్నాడని అదే vrushabhadri అని ఒక పురాణ గాథ.
తర్వాత garudadri. విష్ణువు వాహనమైన గరుత్మంతుడు తన దాయాదులను చంపాడు. పాపం పోగొట్టుకోవటానికి పాములను చంపిన తర్వాత అతను విష్ణువును ప్రార్థించడం ప్రారంభించాడు. అతని ప్రార్థనకు విష్ణువు సంతోషించి గరుత్మంతుని ముందు ప్రత్యక్షమవుతాడు. గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువును తిరిగి వైకుంఠానికి రమ్మని కోరుతాడు. శ్రీ మహావిష్ణువు తాను ఏడు కొండలపైకి స్వయంగా వస్తానని చెప్పి అక్కడే కొండ రూపంలో ఉండమని కోరాడు. అప్పటి నుండి ఈ కొండను garudadri అని పిలుస్తారు. తర్వాతది narayanadri. ఒకరోజు నారాయణ మహర్షి విష్ణుమూర్తిని చూడాలని తపస్సు చేయాలని అనుకుంటాడు. తన తపస్సుకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా తగిన ప్రదేశాన్ని చూపించమని బ్రహ్మదేవుడిని కోరుతాడు. బ్రహ్మదేవుడు చూపించిన ప్రదేశంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అతని ప్రార్థనలకు సంతోషించిన విష్ణువు మహర్షి ముందు ప్రత్యక్షమయ్యాడు. అక్కడ స్వామి సాక్షాత్కారాన్ని పొందిన నారాయణ మహర్షి తను తపమాచరించిన స్థలాన్ని శాశ్వతంగా తన పేరుతోనే పిలిచేలాగా వరం ఇమ్మంటాడు. ఆ విధంగా నారాయణ మహర్షి తపస్సు చేసినందుకు ఆ కొండకు narayanadri అనే పేరు వచ్చిందని చెబుతారు. తర్వాత Neeladri. ఒకసారి శ్రీనివాసుడి తలపై ఒక పశువుల కాపరి కొట్టినప్పుడు అతని తలపై దెబ్బ తగిలి కొంత భాగంలో వెంట్రుకలు ఊడిపోతాయి. ఆ ప్రదేశంలో ఎప్పటికీ వెంట్రుకలు పెరగటం లేదు. దీనిని నీలాదేవి గమనించింది. అందమైన శ్రీనివాసుని ముఖంలో ఎలాంటి లోపం ఉండకూడదని భావించింది. వెంటనే ఆమె తన జుట్టులో కొంత భాగాన్ని కత్తిరించి భక్తితో అతడి తలపై అమర్చింది. వెంట్రుకలు స్త్రీల అందానికి ప్రతీకలు. ఆ విధంగా శ్రీనివాసుడికి తలనీలాలు సమర్పించే ఆచారం వచ్చింది. మన జుట్టు దేవుడికి ఇవ్వడం అనేది మన అహంకారాన్ని విడిచిపెట్టడానికి చిహ్నం. తన జుట్టును దేవుడికి ఇచ్చిన మొదటి భక్తురాలు నీలాదేవి కావటంతో శ్రీనివాసుడు ఈ కొండకు Neeladri అని పేరు పెట్టాడు. ఇక ఏడవది Venkatadri. కలియుగ దైవం వెలసిన తిరుమలగిరి ఇది. వేం అంటే పాపాలు అని, కట అంటే కరించడమని అర్థం. అంటే స్వామి సమక్షంలో సర్వపాపాలు నశిస్తాయట. అందుకే ఈ పవిత్రగిరిని Venkatadri అంటారని ప్రతీతి. ఈ Venkatadri కొండపై గర్భగృహాన్ని పిలువబడే గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి యొక్క ప్రధాన దైవం కొలువై ఉంటుంది. వెంకటేశ్వర స్వామి విగ్రహం 8 అడుగుల ఎత్తు వరకు గంభీరంగా నిలబడి బంగారు పూత పూసిన గోపురం కింద గర్భగుడి మధ్యలో ఉంటుంది. సప్తగిరుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ క్షేత్రంలోని 7 శిఖరాలు కూడా ఆదిశేషుని యొక్క 7 తలలను సూచిస్తాయి. తిరుమల ప్రపంచంలోనే 108 పుణ్యక్షేత్రాలలో ఒకటి.